వీడియో.
అవునా? యూట్యూబ్లో అప్లోడ్. మన ఇద్దరు
హాయ్ చెప్పు.
అమ్మ వద్దులే.
ఏమే చెప్పే, యూట్యూబ్లో వస్తారు. రేణు రేణు హాయ్ చెప్పరా. హాయ్.
జడుచుకుంటున్నారు.
ఎల్లంటే పెళ్లి కూతురులా సిగ్గుపడిపోతున్నారు అందరూ.
ముఖ్యంగా మీరిద్దరిని బాగా. అక్క నువ్వు ఇటు రాకక్క.
నేను వస్తున్నా. ఇది చూడే చూడు.
అయ్యో, టీవీలో ఎంత అలా ఉన్నా బాగానే ఉంటారు.
పెళ్లి కొడుకు లేడండి బావా, మిమ్మల్ని తీయాలి. మీరు చీకటిగా అంటున్నారు.
మా మావేంది
ఇటేపు రండి,
అయ్య, అక్కడ మా పెద్ద మామ.
ఇటేపు రండి బావా.
ఇటు రా మావ, ఇక్కడ నుంచో.
ఉమ్.
ఏమే అక్క.
అప్పుడు బాగున్నారు. ఉమ్, బాగున్నారు. అక్క ఉంటే ఇంకా బాగుండేది. అక్క అక్క యూట్యూబ్లో వస్తా చూడు. నాకు యూట్యూబ్ అని తెలుసా? తెలీదంట.
మా అమ్మ తెలీదు.
ఉమ్. ఏ రా జగదీష్.
ఏం తాతారా?
ఉమ్, సూపర్. ఉమ్, పెళ్ళి కొడుకుని తర్వాత తీద్దాంలే. ఓకే చేద్దాం.
వాడు బయట ఉన్నాడు. యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్ లో పెట్టద్దు ఇప్పుడు.
<laughs>